ఆంధ్ర ప్యారిస్ తెనాలిలో ఎన్నికల ఉత్సాహం మొదలైంది. ఓవైపు పార్టీ నేతలు ఎన్నికల ప్రచారానికి సమాయత్తమవుతూ ఉండగా ఓటర్లైతే అంతకంటే రెట్టింపు ఉత్సాహంతో ఎన్నికల తేదీ కోసం ఎదురు చూస్తున్నారు. ఎన్నికలు ఎప్పుడు వచ్చినా మా ఓటు మా అన్నకే, విజయం ఆయనదే అంటూ ఘంటాపదంగా చెబుతున్నారు. రాబోయే ఎన్నికలపై తెనాలి ఓటర్ల అభిప్రాయం ఏంటన్నది మరింత సమాచారం మా ప్రతినిధి గోపీచంద్ అందిస్తారు.
ప్రతి ఇంటి గడపని తొక్కినదే, ప్రతి ఓటుని ఒడుపుగా పట్టినదే, మన గుర్తుని చరితగా చెక్కినదే నువ్వేగా. రాజన్న రాజ్యం తెచ్చినదే, జగనన్నని రాజును చేసినదే, నిరుపేదల రాతలు మార్చినదే నువ్వేగా. మరిగిన నెత్తురు నీదసలే, రగిలితే నిప్పుల ఉప్పెనలే, ఎదురుగా నిలబడు శత్రువులే ఎవరంట. పిడుగులు పడినను పట్టదులే, అడుగుకి అలసట పుట్టదులే, నీ గురి ఎప్పుడు తప్పదులే, పదమంట పదమంట.
సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ తెనాలిలో కోలాహలం నెలకొంది. ఇటు సందడి వాతావరణం నెలకొంది. అన్ని పార్టీలు కూడా సమాయత్తం అవుతున్నాయి ఎన్నికల ప్రచారానికి. అందరికంటే ముందుగా చూసుకుంటే కనుక ముఖ్యంగా సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి అన్నాబత్తుని శివకుమార్ కూడా ఎన్నికల సమరానికి కూడా సిద్ధమవుతా ఉన్నారు. ఎన్నికల ప్రచారాన్ని కూడా ప్రారంభిస్తా ఉన్న పరిస్థితి ఉంది. ఇప్పటికే సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి అన్నాబత్తుని శివకుమార్ గారికి కూడా దాదాపుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి అధిష్టానం నుంచి కూడా సీట్ కన్ఫర్మ్ చేసిన నేపథ్యంలో ఇక ప్రచారానికి కూడా ఎమ్మెల్యే గారు సిద్ధమవుతున్నారు. అంతకు ముందుగా అన్ని వార్డుల నాయకులతో కూడా ప్రత్యేకంగా భేటీలు నిర్వహిస్తూ ఉన్నారు. ఇటు ఉదయం పూట బ్రేక్ఫాస్ట్ విత్ ఎమ్మెల్యే కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నారు. అట్లాగే రాత్రిపూట కూడా గ్రామాలకు సంబంధించి కూడా డిన్నర్ విత్ ఎమ్మెల్యే కార్యక్రమాల పేరిట పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో కూడా భేటీలు నిర్వహిస్తూ ఉన్నారు. ముందుగా ఎన్నికలకు ఏ విధంగా సమాయత్తం అవ్వాలి, రాబోయే రోజుల్లో ప్రచారం ఏ విధంగా నిర్వహించాలి, ప్రజల వద్దకు ఏ విధంగా వెళ్ళాలి అనే దాని మీద కూడా ఫోకస్ చేస్తూ ఉన్నారు. ఇప్పటికే ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ నిర్వహిస్తున్న సమావేశాలకు పెద్ద ఎత్తున జనమొత్తంగా కూడా తరలి వస్తూ ఉన్నారు. మామూలుగా పార్టీ శ్రేణుల కంటే కూడా, పార్టీ నాయకుల కంటే కూడా వార్డుల వారీగా, గ్రామాల వారీగా ఉన్నటువంటి అభిమానులు కానివ్వండి, స్థానిక ప్రజలు కానివ్వండి, పెద్ద ఎత్తున ప్రత్యేక వాహనాలు కట్టుకుని మరి ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ గారి సమావేశాలు కూడా పాల్గొంటా ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. మొత్తంగా చూసుకుంటే కనుక ఆ భేటీల ద్వారా కూడా ఎమ్మెల్యే శివకుమార్ గారు చెప్తా ఉన్నారు, రాబోయే ఎన్నికల్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ 5 సంవత్సరాల కాలంలో ప్రజలకు ఏ విధమైన మంచి జరిగింది, ప్రజల్లోకి ఎటువంటి మంచి జరిగింది, ప్రజలకు ఏ విధమైన సంక్షేమం అందించాం, ఏ విధమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాం, అవన్నీ కూడా విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పి కూడా పార్టీ శ్రేణులకు కూడా ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ గారు కూడా దిశానిర్దేశం చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో కూడా ప్రత్యేకంగా వార్డుల వారీగా, గ్రామాల వారీగా కూడా నాయకత్వం కానివ్వండి, అభిమానులు కానివ్వండి, పెద్ద ఎత్తున తరలి వస్తా ఎమ్మెల్యే శివకుమార్ గారితో కూడా సమావేశాలు నిర్వహిస్తూ ఉన్నారు. అసలు వాస్తవంగా చూసుకుంటే కనుక ఇటు రాబోయే ఎన్నికలు ఎట్లా ఉండబోతా ఉన్నాయి, ఏ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానివ్వండి ఎట్లా ముందుకు వెళ్ళబోతా ఉంది, ఇటు సంక్షేమ పథకాల గురించి ప్రజలు ఏమంటున్నారు, వారి అభిప్రాయం ఏంటి అనేది కూడా మనతో పాటు కొంతమంది వివిధ వార్డులకు చెందిన సాధారణ ప్రజలు కానివ్వండి, మహిళలు కానివ్వండి ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకసారి వారి మాటల్లోనే ఆ వివరాలు తెలుసుకుందాం.
వస్తారు కంపల్సరీ. అతని వల్ల మేము చాలా అన్ని పథకాలు అందుకున్నాం సార్. నేను రుణమాఫీ కానీ, అమ్మ ఒడి కానీ ఏదైనా సార్. మొన్న మా బాబుకి బాగోకపోతే కూడా నాకు చాలా హెల్ప్ చేశారు సార్ ఎమ్మెల్యే సార్ గారు. ఇదే వస్తుంది, వైఎస్ కాంగ్రెస్ పార్టీ వస్తుంది సార్. సంతృప్తి సార్, అన్నీ అందుకున్నాం సార్ మేమైతే. రుణమాఫీ కానీ, అమ్మ ఒడి కానీ నాకు అన్నీ అందజేశారు సార్.
ఎమ్మెల్యే గారు ఈ వైఎస్సిపికి ఉండడం మూలకంగా మాకు చాలా పథకాలు వచ్చినాయి. మా పిల్లల్ని మేము చదివించుకోగలుగుతున్నాము. జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పథకాల మూలకంగా మాకు చేయూత, వసతి దీవెన, విద్యా దీవెన, అమ్మ ఒడి ఇవన్నీ మాకు అందుతున్నాయి సకాలంలో. వాటి మూలకంగా మా పిల్లల్ని మేము చదివించుకోగలుగుతున్నాము. నాకు భర్త లేకపోయినా కూడా ఆ డబ్బులు నాకు చాలా బెనిఫిట్ అయినవి. అందుకని ఇంకొకసారి కూడా ఎమ్మెల్యే గారుగా శివకుమార్ గారు గెలవాలి, జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా గెలవాలి. మేము అదే కోరుకుంటున్నాం.
మీ సపోర్ట్ ఎట్లా?
మేము మాకు చేతైనంత వరకు నేనేసేది కాక ఓ 10 మందిని నేను వాళ్ళకు ఓటేయించడానికి నా శాయశక్తులా ప్రయత్నిస్తాను. ఆయన రిసీవింగ్ చాలా బాగుంటుంది. ఏంటమ్మా నీ కష్టం ఏంటి, గడప గడపకు వచ్చినప్పుడు కూడా అడిగారు, ఏంటమ్మా మీకు అన్నీ అందుతున్నాయా, నేను అన్నీ చేయగలుగుతున్నానా, జగన్మోహన్ రెడ్డి గారి పథకాలు కూడా మీకు అందుతున్నాయా మీ పిల్లలకి అని అడిగారు. మాకు అన్నీ అందుతున్నాయండి, బాగుందండి. దాని మూలకంగానే మేము ప్రైవేట్ కాలేజీల్లో చదివించుకోగలుగుతున్నాము ఆ పథకాల మూలకంగా అని చెప్పాను. వసతి దీవెన, విద్యా దీవెన, అమ్మ ఒడి అన్నీ. ఆయన చాలా రెస్పెక్టబుల్గా మాట్లాడతారండి. పెద్ద అని చిన్న అని అలా ఏముండదు. ఇంటింటికి వచ్చి వాళ్ళ కష్టాలు వినడము, ఆయనకు చేతైనంత వరకు చేయటము అట్లా ఉంది. అంతకుముందు ఎమ్మెల్యేలు ఇలా ఎవరూ చేయలేదండి. అంతకుముందు ఉన్న ముఖ్యమంత్రి గారు కూడా ఇలా ఎవరూ చేయలే. ఇంటింటికి ప్రతి ఇంటికి ఎంత డబ్బు అందాలో అంతవరకు అందించి వాళ్ళ అంతకుముందు వాళ్ళందరూ వాళ్ళ కడుపులు నింపుకోవడానికే చూశారు. ఇలా ఇంటింటికి మాకు కావాల్సిన డబ్బులు ఇచ్చిన ముఖ్యమంత్రి ఒక జగన్మోహన్ రెడ్డి గారే. ఇళ్ళు లేని వాళ్ళకి నేడిచ్చారు ప్రతి ఒక్కరికి ఇప్పుడు ఇళ్ళు. అందుకని నేను పెట్టుకోలేదు. నాకు లేని పథకాలు పెట్టుకున్నాను, వచ్చినాయి నాకు. మా పాపకి ఫస్ట్ టైం ఓటు వచ్చింది. మా పాప జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేస్తానని చెప్తోంది. అన్నీ తనకు అందినయి, అందుకనే నేను అంకులకి వేస్తానని చెప్తోంది మా పాప.
నా పేరు రేఖ అండి. నేను 15వ వార్డులో ఉంటాను. మాకు అన్ని పరంగా మాకు శివన్న అన్నీ బాగా మా వార్డు పరంగా బాగా పట్టించుకున్నారు. అన్ని వార్డుల పరంగా బాగా పట్టించుకున్నారు. మా పిల్లలకి అమ్మఒడి వచ్చింది, నాకు హౌస్ వచ్చింది. మొన్నే రిజిస్టర్ చేశారు సారు. కాగితాలు కూడా వస్తాయమ్మా అని చెప్పారు. నాకు అన్ని పరంగా నాకు బాగుంది సార్. ఈ ఈ ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి నాకు చాలా ప్రభుత్వం గురించి ఎలా ఉంటుందని నాకు బాగా తెలిసింది. ఇది ఇన్ని వరకు నాకు ప్రభుత్వం గురించి అసలు ఏమీ తెలీదు. ఇంతమంది ఉన్నారు కానీ అది ఏంటో ఉన్నారు అంతే, అంతవరకు తెలిసేది. ఇప్పుడు ఈ ప్రభుత్వం అంటే ఏంటంటే వీళ్ళు ఇంత ఇంత పని చేస్తే ఇలా ఉంటుంది అని వీళ్ళు మనకి చిన్న పిల్లలకు కూడా తెలిసేలాగా మాకు బాగా తెలియచేశారు.
మా పిల్లలు, మా అమ్మాయి సెకండ్ ఇయర్ చదువుతుంది సార్. మా బాబు 5వ క్లాస్ చదువుతున్నారు. మా బాబు ప్రైవేట్లో చదువుతున్నారు సార్. మా అమ్మఒడి వచ్చింది సార్ మా అమ్మాయి. ఈ ఎమ్మెల్యే గారే నాకు చాలా బాగా నచ్చారు సార్. చాలా శివకుమార్ అన్నయ్య అని బాగా నచ్చారు నాకు. ఎందుకంటే మాకు ఫ్రెండ్లీగా ఒక అన్నలాగా ఇంట్లో ఒక ఇది ఇలాగా ఉంటున్నారు. బయట ఏదో ఎమ్మెల్యే అనగానే ఏదో వణుకుతూ మేము వెళ్ళేవాళ్ళం ఇంతకు ముందు. అలా కాదు, ఇక్కడ వణుకుతూ వెళ్ళట్లేదు, ఫ్రెండ్లీగా వెళ్తున్నాం మేము ఆయన దగ్గరికి. అంతే, ఏందమ్మా చెప్పమ్మా, నీకు ప్రాబ్లం ఏందమ్మని దగ్గరికి వచ్చి నుంచి చక్కగా అడిగి వెళ్తున్నారు మాట్లాడి. ఇంకా ఇంతకు ముందు ఎమ్మెల్యే వాళ్ళ దగ్గరికి వెళ్ళాలంటే మేము చాలా దూరం నుంచోవాల్సి వచ్చేది. అసలు అంత ఎవరని తెలిసేది కాదు ఏది కూడా. అయినా కూడా వాళ్ళు అంత భయపెట్టేలాగా ఇదిగా ఉండే, ఇలాగా అది ఇంట్లో మనిషిలాగే ఉన్నారు మనతో. మన దగ్గరికి వచ్చి ఆయనే మాట్లాడుతున్నారు. అది మన వార్డు కౌన్సిలర్ కూడా చాలా మంచి సపోర్ట్ చేశారు సార్ కూడా. కోటేశ్వరరావు, గుంటూరు కోటేశ్వరరావు గారు కూడా బాగా మనకి వార్డుకి బాగా సపోర్ట్ చేశారండి. ఎవరికైనా కొంచెం ప్రాబ్లం ఉన్నా కూడా సరే పరిగెత్తుకొని వచ్చేస్తారు. ఒక్క మన శివన్నే, మన జగనన్నే గెలుస్తారు సార్. మేము తోడుగానే ఉంటాం సార్ ఆయనకి. మేము అందరం అందరితో వేపిస్తాము, మేము తోడుగా ఉండి నిలబడి జనాలతో మేము వేపిస్తాం సార్.
ఎమ్మెల్యే గారు పనితీరు విషయానికి వస్తే 17వ వార్డు కాలువకట్ట రోడ్డు అండి. 17వ వార్డు కాలువకట్ట రోడ్లో ఒక 30 సంవత్సరాల నుంచి అక్కడ కాలువకట్ట రోడ్డు మీద ఒక గుడి ఉంది. మేము ఆ గుడి అమ్మవారిని కొలుసుకుంటున్నాము. అయితే ఏమైందంటే ఆ గుడి కూలిపోతుంది. సరే తలా ఒక రూపాయి వేసుకొని మేము ఆ గుడి కట్టించుకుంటున్నాము. కట్టించుకుంటే కొంతమంది చుట్టుపక్కల ఆపడానికి ప్రయత్నించారు. చుట్టుపక్కల ఆపడానికి ప్రయత్నిస్తే ఈ విషయం కోసం మేము ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాల్సి వచ్చింది. ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్తే ఆయన మమ్మల్ని రిసీవ్ చేసుకున్నారు. రిసీవ్ చేసుకొని మా మాటలకి మేము చెప్పిన దాన్ని అర్థం చేసుకొని స్పందించి ఆయన అంత బిజీగా ఉన్నా కూడా టకటక మా దగ్గరికి వచ్చి అక్కడంతా పరిశీలించి మీకేం భయం లేదు నేనున్నానమ్మా అని చెప్పి అడగకుండానే ఆర్థిక సహాయం కూడా చేసి వెళ్ళారు. ఆయనకి హృదయపూర్వక ధన్యవాదాలు. మా అందరి తరపు నుంచి, మా గుడి సభ్యులందరి తరపు నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అంతేకాదండి, లోకల్ ఎమ్మెల్యే అనే పేరు సార్థకం చేసుకున్నారు ఎమ్మెల్యే గారు. ఆయన మా పక్కన ఉన్నారు. మా చాలా హ్యాపీగా ఉంది. ఇదివరకు ఎక్కడికన్నా పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళాలంటే మేము భయపడాల్సి వచ్చేది పెద్దవాళ్ళు అనేసి. ఈ ఎమ్మెల్యే గారి దగ్గర మాకు అలా లేదండి. ఫ్రీగా మా ఇంట్లో మా మామయ్య మా అన్నయ్యలాగా ఫ్రీగా రిసీవింగ్ చాలా బాగుందండి. Happy, thank you MLA sir. మా ఫుల్ సపోర్ట్ ఎమ్మెల్యే గారికేనండి. మా ఫుల్ సపోర్ట్ ఎమ్మెల్యే శివకుమార్ గారికే మా ఫుల్ సపోర్ట్.
నా పేరు శివపార్వతి. మాకు అమ్మఒడి వచ్చింది, ఆసరా వచ్చింది, ఇంటి స్థలం ఇచ్చారు. మాకు ఎమ్మెల్యే గారు మాకు ఏం కావాలంటే అది మాకు అడగంగానే మాకు అన్నీ చేసి పెడతారు. మాకు కౌన్సిలర్ గారు గుంటూరు కోటేశ్వరరావు గారు ఎప్పుడు ఫోన్ చేసినా సరే మాకు అందుబాటులో ఉంటారు. మళ్ళీ జగన్ అన్నే రావాలి, మళ్ళీ శివకుమార్, లోకల్ శివకుమార్ అన్న రావాలి, శివకుమార్ గారు రావాలి.
అండి, నా పేరు రాఘవులు. మన లోకల్ ఎమ్మెల్యే శివకుమార్ గారు మా రజకులకి చాలా చేశారు. ఎంపీపీ రజకులకి ఇచ్చారు. ఏ ప్రభుత్వంలో రజకులకి ఎంపీ ఇట్లా పదవులు ఇవ్వలేదు. బీసీలకి బాగా న్యాయం చేశారు. మళ్ళీ ఆయనే గెలవాలని కోరుకుంటున్నాం. ఎమ్మెల్యే గారు లోకల్ అందుబాటులోనే ఉన్నారు. ఏదైనా సమస్య ఉన్నా నాకు వచ్చి చెప్పమని అంటున్నారు. మేము ఆయన దగ్గరికి వెళ్ళి మాట్లాడగలుగుతాం. గతంలో ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళాలంటే మేము రోజుల తరబడి నాయకులను పట్టుకొని తిరగాల్సి వచ్చేది. ఇప్పుడు శివకుమార్ గారికి డైరెక్ట్గా వెళ్ళి మాట్లాడగలుగుతాం. శివకుమార్ గారికే చేస్తారు మా వార్డు అందరూ. శివకుమార్ గారు గెలవాలని కోరుకుంటున్నాం.
గత ప్రభుత్వం కంటే కూడా ఈ ప్రభుత్వంలో చాలా బాగుంది. అన్ని పథకాలు శుభ్రంగా ఇంటికి తీసుకొచ్చి అందిస్తున్నారు మాకు, చాలా బాగుంది. మళ్ళీ శివన్నే రావాలని కోరుకుంటున్నాం. అస్సలు పొంతనే లేదండి, నేను చాలా బాగా చేస్తున్నాడు శివన్న, is very good. అట్లా వెళ్ళాల్సి వచ్చేదండి, ఇప్పుడు ఆ ప్రాబ్లం ఏం లేదు, మాకు అందుబాటులోనే ఉంటున్నాడు. ప్రజల మనిషిగా అందుబాటులో శుభ్రంగా దగ్గరగా ఉంటున్నాడు. నేను వైసీపీ సపోర్టర్ని 100%. ఎమ్మెల్యే గారు మాకు కావాలండి, లోకల్ ఎమ్మెల్యే గారు. ఎవరెవరో మాకు వద్దండి, లోకల్ ఎమ్మెల్యే గారే కావాలి మాకు.
చూశారు కదండి, స్థానికంగా ఉన్నటువంటి ప్రజల అభిప్రాయాలను బట్టి చూస్తే కనుక వారు ఎంతో సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎమ్మెల్యే శివకుమార్ గారి పాలన పట్ల కానివ్వండి, ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాల పట్ల కానివ్వండి, ఎంతో సంతృప్తి అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎప్పుడు ఎన్నికలు వస్తాయా, ఎప్పుడెప్పుడు తాము అభిమాన నాయకుడికి ఓటేద్దామని చెప్పిన కూడా ప్రజలు కానివ్వండి, ఇటు సాధారణ మహిళలు ఎంతో ఆసక్తిగా అయితే ఎదురు చూస్తూ ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా వారి మాటల ద్వారానే మనం తెలుసుకున్నాం, ఎమ్మెల్యేగా ఉన్నటువంటి, లోకల్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి అన్నాబత్తుని శివకుమార్ కూడా అనినిత్యం ప్రజల మధ్యనే ఉంటూ, తమ మధ్యనే ఉంటూ ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమలు చేస్తూ ఉన్నారు. గతంలో ఎటువంటి పరిస్థితిని, ఇటువంటి ఎమ్మెల్యేలను కూడా మేము ఎప్పుడు చూడలేదు. దాదాపుగా 5 సంవత్సరాల కాలంలో ఏ మంచి ఉన్నా, ఏ చెడు ఉన్నా, ఏ కార్యక్రమాలు ఉన్నా కూడా మాతో కూడా అందుబాటులో ఉంటూ కూడా మమ్మల్ని ఆప్యాయంగా పలకరిస్తా కూడా ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ గారు కూడా మా అందరికీ లోకల్ శివన్నగా కూడా అందుబాటులో ఉంటూ మమ్మల్ని అందరినీ ఎంతో ఆప్యాయంగా చూసుకున్నారని చెప్తా ఉన్నారు. రాబోయే ఎన్నికల్లో పార్టీలు పక్కన పెడితే, మిగతా పార్టీల సంగతి పక్కన పెడితే ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ గారిని తాము ఖచ్చితంగా గెలిపించే విధంగా కూడా తామంతా కూడా ప్రత్యేకంగా ముందుకు వెళ్తామని చెప్తా ఉన్నారు. అట్లాగే తమతో పాటు మరికొందరిని కూడా ముందుకు తీసుకొచ్చి ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ గారిని గెలిపించుకుంటాం. ఖచ్చితంగా లోకల్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి లోకల్ శివన్న మాకు కావాలి. రాబోయే ఎన్నికల్లో ఎమ్మెల్యే శివకుమార్ గారిని ఖచ్చితంగా గెలిపించుకుంటామని చెప్పినైతే ఇటు మహిళలు కానివ్వండి, ఇటు అన్ని వర్గాల ప్రజలు కానివ్వండి చెప్తా ఉన్న పరిస్థితి. ఓవరాల్గా చూసుకుంటే కనుక సార్వత్రిక ఎన్నికలు మరికొద్ది రోజుల్లో సమీపిస్తున్న నేపథ్యంలో కూడా ఇటు ఎన్నికలకు సంబంధించి పార్టీ నాయకత్వంతో పాటు సాధారణ ప్రజలు కూడా ఎన్నికలు ఎప్పుడెప్పుడు వస్తాయా, ఎప్పుడెప్పుడు తమ అభిమాన నాయకుడికి ఓటేసి మళ్ళీ గెలిపించుకుందామా అని చెప్పినైతే కూడా ప్రత్యేకంగా చెప్తా ఉన్నారు. అట్లాగే ఎమ్మెల్యే శివకుమార్ గౌడ్ కూడా దాదాపుగా గత ప్రభుత్వాలతో పోల్చుకుంటే ఈ ప్రభుత్వం ద్వారా కూడా సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి అందించాము, అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాము, సంక్షేమం ద్వారా మీ ఇంట్లో మంచి జరిగిందనిపిస్తే ఖచ్చితంగా మమ్మల్ని ఆశీర్వదించండి అని చెప్పిన కూడా ప్రచారాలను కూడా సిద్ధమవుతా ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తంగా చూసుకుంటే ఇటు ఎమ్మెల్యే శివకుమార్ గారి పట్ల కానివ్వండి, ఇటు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అందిస్తున్నట్టు పాలన పట్ల కానివ్వండి, అన్ని వర్గాల ప్రజలైతే ఎంతో సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నారు. ఎన్నికలు ఎప్పుడెప్పుడు వస్తాయా, ఎప్పుడెప్పుడు తమ అభిమాన నేతను గెలిపించుకుందామని చెప్పినైతే ప్రజలు ఆసక్తిగా ఉన్న పరిస్థితి వారి మాటల బట్టి ద్వారానే తెలుస్తుంది. ఇది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ అనిల్తో Gopichand, S news.
Please subscribe to our YouTube channel.